Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో స్వాగతం చెబుతూ పద్మ గారు ఈరోజు మళ్ళీ మీకు క్రేప్ శారీస్ అంతే కాటన్ కోటాలు ఈ రెండు ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. క్రేప్లు అయితే చాలా మళ్ళీ కొత్త కస్టమర్ వచ్చారు కదా, బాగా అడుగుతున్నారు. సరే, నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అమ్మా. 1000 వ్యూస్ వస్తే 200 కూడా లైకులు రావట్లే. నేను లైక్ వేయమని ప్రతి ఒక్కళ్ళు వీడియో పూర్తిగా చూసినా చూడకపోయినా ఒక లైక్ అన్నా కొట్టేస్తారు నా వాళ్ళని, నాకు బాగా అలవాటు ఉన్నారంతా. పాత కస్టమర్ అందరూ బ్యాక్ రండి, మంచి మంచి చీరలు పెడుతున్నాను వీడియోలో. నాకు బెంగ వచ్చేసింది, ఏమైపోయారు అసలు పలకరించట్లేదు అని. కనీసం కొనుక్కోపోయినా ఎలా ఉన్నారని పలకరించండి, అలవాటు అయ్యారు కదా, చాలా చీరలు కొన్నారు నా దగ్గర. ఓకే, ఇది first cross design pink and orange combination cross డిజైన్లో క్రేప్ శారీ అండి ఇది. ఓకే, స్క్రీన్ షాట్ అలా వేసేసుకుందాం. కింద మంచి ఎల్లో మంచి బ్లూ. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ అండి, చీర అంతా ఎల్లో వస్తుంది. కుచ్చిళ్ళలో ఈ బ్లూతో ఎల్లో టెంపుల్, పళ్ళు బ్లౌజు ఈ బ్లూ బాగుంది, ఇంకు బ్లూ ఎల్లో చీర. స్క్రీన్ షాట్ బాగున్నాయి ప్రింట్లు. ఇది rust and bottle green cross, ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్. అదిగో ఈ కలర్ కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు బ్లౌజు బాటిల్ గ్రీన్ ఉంటుంది, శారీ అంతా రస్ట్ కలర్ ఉంటుంది. ఓకేనా. ఇంకా నేను కట్టుకుని చీర వస్తే ఇది మేము ఫ్రెండ్స్ అందరితో కరోనా ముందు కాశీ సరదాగా వెళ్ళాం. ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోయాం, ఒక నలుగురు ఐదుగురు, ఒక 3 రోజులు. అప్పుడు నేను కొనుక్కున్న చీర అండి ఇది, చాలా బాగుంది. ఇది కూడా బెనారస్ జూట్ శారీ. అలాగే ఇది కూడా crepe sari, mustard and red. Red అంటే మరీ మిర్చి రెడ్ కాదు కానీ బాగుంది కలర్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది నా కోసమే దాసాను, వీటిల్లో ఉంది చూసుకోలేదు, నిన్న ఏదో బీరువా సర్దుతా ఉంటే దొరికింది. పళ్ళు మాత్రం ఇలా ఇలా ఉంటుంది, బ్లాక్ బాల్స్. ఎప్పుడో కట్టాను ఈ బాల్స్ అని, నా కోసం పెట్టుకున్న చీర ఇది. లైట్గా నెట్ ఉంటుందండి చీరకి, నెట్లా ఉంటుంది, క్రేప్. అదిగోండి నెట్లా ఉంది, కనిపిస్తుందా? చిన్ని వల వల అనుకోండి, కాపీ సిక్కం మనం ఉంటుంది అలా నెట్.
చేపల చెరువులకి వాడతారనుకుంటాను నెట్లో జల్లిళ్ళు అలా అలా వచ్చి మెటీరియల్ చాలా బాగుంది. అది నాదే చీర, ఎవరికి ఇచ్చేది కాదండి. ఇది కూడా ఆరెంజ్ అంతే, orange and green. Screen shot తీసుకోండి. ఇవన్నీ క్రేప్ చీరలు నేను చూపించి అన్నీ క్రేప్లు. ఇది కూడా పింక్ అండ్ రెడ్, కుచ్చిళ్ళలో టెంపుల్ అండి ఇది. టెంపుల్ కుచ్చిళ్ళలో టెంపుల్ రెడ్ వస్తుంది, పళ్ళు రెడ్ వస్తుంది, బ్లౌజ్ ఇది. చీర అంతా ఈ పింక్ ఉంటుంది. స్క్రీన్ షాట్ బాగుంది కదా. బ్లాక్ రెడ్ కూడా చాలా మంది అడుగుతారు. ఇది కూడా మళ్ళీ వచ్చేసింది మీకోసం. బ్లాక్ పళ్ళు రెడ్, బ్లౌజ్ కూడా రెడ్. శారీ ఏమో పైన కింద బార్డర్ బాగుందా? బ్లాక్ శారీ ఇది. Okay, black and red crepe sari. ఇది కూడా క్రాస్ డిజైన్, అరిటాకు గ్రీను, మెహందీ గ్రీను. అరిటాకు గ్రీన్ కాదు, మామిడాకుల గ్రీన్. అదిగోండి ఈ గ్రీన్ బాగుందే. సీ గ్రీనా ఏమో మరి నాకు తెలీదు. ఇలా ఉంది. అదిగోండి ఇట్లా కలర్ బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇది కూడా ఇందాక ఒక ఎల్లో చూపించాను, అది వేరే కాంబినేషన్, ఇది వేరే కాంబినేషనా, సేమ్ అయ్యి ఉండొచ్చు. ఇదిగోండి, మీరు ఫోటోలు పెట్టినప్పుడు మాత్రం కింద బార్డర్ ఉందా లేకపోతే కుచ్చిళ్ళ టెంపులా మీరు చూసుకున్నప్పుడు నాకు వాయిస్ మెసేజ్లో అమ్మ ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ అమ్మా లేకపోతే ఇది అని నాకు చెప్పండి. నేను చాలా చీరలు ఉంటాయి, మళ్ళా ఓటు అడిగితే ఓటు పంపేస్తున్నానండి, మరి మర్చిపోతున్నానో ఏమో ముసలిదాన్ని అయిపోయి. <laughs> బాటిల్ గ్రీన్ రస్ట్ కలర్ ఇది. ఓకే, ఇది కూడా అటు ఇటు బార్డర్తో చాలా బాగున్నాయి చీరలు ఇవి. ఇది పింక్ అండ్ ఇది పింక్ గ్రీన్. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుంది, శారీ అంతా పింక్ ఉంటుంది. బాగుంది కదా ఈ చీర, చాలా బాగుంది. పెద్ద పెద్ద కొమ్మలు భలే ఉంది చీర. ఏదో ఫంక్షన్ కట్టానని మీరు చూస్తారని చీరలు ఈ పట్టు వీడియోలన్నీ పెద్ద పెద్ద చీరలు కట్టుకున్నా. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్ ఏమొస్తుంది, ఎల్లో వస్తుంది. కుచ్చిళ్ళలో టెంపుల్ ఎల్లో, చీర అంతా బాటిల్ గ్రీన్ ఉంటుంది, పళ్ళు కూడా ఎల్లో వస్తుంది, శారీ అంతా ఈ గ్రీన్ ఉంటుంది. భలే ఉంది.
ఈ బ్లాక్ బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లాక్ అంటే ఇది ఈ బ్లాక్, ఇది ముద్రలు అనమాట, అచ్చు. ఇది బ్లాక్ ప్రింట్స్ అండి. ఇవి బల్ల మీద పరిసేసి చీరలు గుండు సూదులు గుచ్చేసి సుంచులు లేకుండా గుద్దేస్తారు, రంగులో పెట్టడం గుద్దేయటం. అలా నేను కూడా వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో నేను బిజినెస్ మొదలుపెట్టినప్పుడు తెగ గుద్దేసేదాన్ని, వెళ్ళి కిరోసిన్ వాసన వచ్చేసేదండి. ఇప్పుడు అసలు ఆ యూనిట్లోకి వెళ్ళటానికి కూడా ఖాళీ దొరకట్లేదు నాకు. ఇది క్రాస్ డిజైనే, రస్ట్ అండ్ గ్రీన్, బాగుంది కలరే. నా ప్రస్థానం, నా చీరల బిజినెస్ ఇంచుమించుగా 20 సంవత్సరాల నుంచి, 18-19 సంవత్సరాల నుంచి నాకు వీటి మీద గ్రిప్ ఉందండి, బాగా అలవాటు. చీరలు ఏది బాగుంటుంది నాకు తెలిసి. నేను కాటన్ చీర 550 నుంచి అమ్మానండి. ఇప్పుడు అదే చీర 1500కి వెళ్ళిపోయింది. అంటే మరి 20 ఏళ్ళు అయింది కదా. జనాలు ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళకేమో జీతాలేమో చిన్న పని చేసేస్తే లక్షల్లో జీతాలు వచ్చేయాలి, చీర మాత్రం 3 రూపాయలకి వచ్చేయాలి. ఈ సాఫ్ట్వేర్ అమ్మాయిలు ఉన్నారు, మామూలు వాళ్ళు కాదు, మగపిల్లలే నయం. వాళ్ళు మదర్కు కొనేటప్పుడు తగ్గించాంటి తగ్గించాంటి తినేస్తారమ్మ పట్టుకుని. ఇది కూడా క్రేప్ శారీ, అటు ఇటు బార్డర్తో. కొంతమంది లేండి, అందరూ కాదు, 100లో ఒకరిద్దరు. ఇది కూడా క్రేప్ శారీ, అటు ఇటు బార్డర్తో. ఇది బ్లౌజ్ అన్నమాట. పళ్ళు కూడా ఇలా గ్రీన్ ఉంటుంది. ఇది బ్లాక్లో అడుగుతున్నారు బాగా, బ్లాక్లో రాలేదండి ఈసారి, ఎల్లోలో ఇది ఇలా వచ్చింది. ఓకే, బ్లూ అండ్ ఎల్లో, ఇది కూడా అటు ఇటు బార్డర్తో క్రేప్ శారీ. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా పింక్, ఇలా ఉంటుంది, టెంపుల్ అనమాట. మొత్తం చీర అంతా ఈ పింక్ ఉంటుంది, చిన్న టెంపుల్స్, పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. ఇక్కడ వరకు క్రేప్ శారీస్ ఇంకా ఉన్నాయి. ఇది అటు ఇటు బార్డరు క్రేప్. ఓకే, కలర్ చూడండి ఎంత బాగుందో, కొత్త కాంబినేషన్ ఇది. ఈ కలర్ బాగుంది, మంచి గ్రీను. మొబైల్ చూడండి, నాదే ఫోను నెంబర్ ఏమొస్తుందో. ఓకే ఉంచండి, తర్వాత ఎత్తుతాను. ఇది అటు ఇటు బార్డర్తో.
అలాగే రెడ్ మస్టర్డు, మంచి మెరూను, ఇలా బాగుంది కదా కలర్. Screen shot. అక్కడ వరకు క్రేప్ చూపించాను కదండి. ఇవి హెవీ క్వాలిటీ కాటన్ చీరలు, నాలుగే ఉన్నాయి. ఇది పౌటంచు, కొంచెం రంగు అంటింది అయినా వెళ్ళిపోతుంది, ఏం పర్వాలేదు. ఇది బ్లౌజు పింక్. ఓకే, బాగుంది కదా చీర. ఇదొకటి. ఇంకా అన్నీ ఓపెన్ చేయను. ఇదొక చీర, ఈ రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వంగపూ రంగు వస్తుంది, ఇలాంటి బ్లౌజు. ఇది బ్లాక్, భలే ఉంది చీర. ఇది ఈ బార్డర్లో ఏ కలర్ వచ్చిందో ఈ లక్స్ గ్రీన్ వస్తుంది. ఓకే, తర్వాత అక్కడ వరకు మెత్తటి కాటను హెవీ క్వాలిటీ వచ్చినాయి. ఇవి మళ్ళీ కాటన్ కోటాలు. చీరంతా ఇలా వస్తుంది, ప్రింట్ అలా ఉంటుంది. పళ్ళు బ్లౌజు, పళ్ళు ఇంతే జానే వస్తుంది. ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది కదా. వంగపూ రంగు, వంగపూ రంగులో లైట్ కాకుండా కొంచెం డార్క్ కలర్ అనమాట. ఓకేనా? ఇది ఎంత బాగుందో కలర్, భలే ఉన్నాయండి ఈ చీరలన్నీ, డిజిటల్ ప్రింట్స్. ఇది పళ్ళు, చిన్న పళ్ళు అంతే, ఊరికే జాన్ పళ్ళు ఇస్తాడు. ఈ చిన్న ప్రింటెడ్ బ్లౌజు, శారీ అంతే ఇలా ఫ్లవర్స్. బాగుంది కదా చీర ఇది. ఇది కూడా నాదే. ఎన్ని కట్టుకోను, ప్రతి వీడియోలో 4 చీరలు నచ్చుతాయి తీసుకోవాలని, కట్టుకోలేను. ఓకే, ఇది కూడా నాదే. ఇది కూడా ఇలా ఉంటుంది చీర అంతా. ఈ చిన్ని ప్రింట్ బ్లౌజ్ బాగుంది. Screen shot. ఇవి కాటన్ కోటాలండి. అలాగే ఇది కూడా కాటన్ కోట, భలే ఉంది ఇది కలర్. ఇదిగోండి, ఇది బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకే, ఇది మంచి ప్యారెట్ గ్రీన్, ఈ గ్రే కలర్ బ్లౌజు. ఓకే, ఇది మంచి గ్రే రెడ్ బ్లౌజు. చీర అంతా ఇలాగే ఉంటుంది ప్రింట్, అందువల్ల ఇంక ఇది ఓపెన్ చేయట్లేదే. ఇది చీర అంతా ఇలాగే ఉండి ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా శారీ అంతా ఈ ఫ్లవర్ ఇలాగే డిజైన్ వచ్చి ఈ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఓకే, ఇది ఎంత బాగుందో చీర. ఇది కూడా ఇలా ఇలా వచ్చి ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇది ఇలాగే వచ్చి ఈ కలరు బ్లౌజ్ వస్తుందా, బ్లాక్ బ్లౌజ్ వస్తుందా? ఈ కలరే వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది. కాకపోతే బ్లౌజ్ ఇదిగో ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ కనిపించిందా? చీర అయితే ఇలా ఉంటుంది. ఓకే, లాస్ట్ వన్ పద్మగారి చీర చాలా బాగుంది, ఎవ్వరికి ఇవ్వను. ఇది నా చీర. ఇది చామంతి పువ్వుల్లాగా పువ్వులు వచ్చి లోటస్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్, మంచి బాటిల్ గ్రీన్, గ్రీన్ కూడా చాలా అందమైన గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ చీరలు ఇక్కడ వైపు వేసినవి అన్నీ కాటన్ కోట చీరలండి. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. ఓకే, పెట్టేస్తే నేను మీకు అట్లా వివరాలు చెప్తాను, నచ్చితే ఆర్డర్ చేసేసుకుందరు. కానీ ఇవేనండి శారీసు. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ నమస్తే అండి.
Audio Jungle.